వినాయకుని నవరాత్రులు సంబరాన్ని తెస్తున్నాయి. పండుగ సంగతి సరే, మరి పర్యావరణం సంగతి ఏమిటి? మీరు నన్ను పూజించడం కాదు, నేనే స్వయంగా మీ అందరినీ మొక్కుతున్నాను. మానవలోకాన్ని, ప్రకృతిని ఎంతో కష్టపడి బ్రహ్మదేవుడు సృష్టించాడు. నా మూలంగా ఈ ప్రకృతి అంతా కలుషితం అవుతుందని దేవతలందరూ నన్ను నానా మాటలు అంటున్నారు. ఈ రసాయనాలతో తయారు చేసిన పెద్ద పెద్ద విగ్రహాలు నాకు వద్దు, మట్టితో తయారు చేసిన విగ్రహాలే నాకు ముద్దు. వినాయక చవితి ప్రకృతిలో కలిసిపోమ్మని చెప్తుందా? ప్రకృతికి హాని చేయమని చెప్తుందా? మహర్షులు ఏ పర్వదినాన్ని మీకు అందించినా కూడా మీ ఆరోగ్యాలను, సుఖశాంతులను దృష్టిలో పెట్టుకునే అందించారు. గణపతి ఉత్సవాల యథార్థ లక్ష్యం జల కాలుష్యాన్ని తొలగించడం. కానీ దురదృష్టవశాత్తు దానికి వ్యతిరేకంగా జల కాలుష్యం జరుగుతుంది. ఈ వర్ష ఋతువులో అప్పుడే కురిసిన వర్షాల వల్ల నీళ్ళన్నీ కలుషితమై ఉంటాయి. అలాగే ఎక్కువ అంటువ్యాధులు కూడా వస్తాయి. అందుకని పెద్దలు ఔషధ గుణాలున్న 21 ఆకులను గుర్తించారు. ఈ ఆకులను నదులలో కలపడం వల్ల జల కాలుష్యం తొలగిపోతుంది. మీరు ఊరికే ఈ ఆకులను నదులలో కలపమంటే కలపరు కదా. అందుకే చిన్ని చిన్ని మట్టి విగ్రహాలతో పాటు ఈ 21 ఆకులను నదులలో వేయమని చెప్పారు. మరి మీరు చేస్తున్నదేమిటి? ఈ ఆకుల సంగతి పక్కన పెట్టి రసాయనాలతో తయారు చేసిన భారీ విగ్రహాలతో పాటుగా ప్లాస్టిక్ పూలు, ప్లాస్టిక్ దండలు దరిద్రమంతా తెచ్చి నదులలో కలిపి అది నా పేరుతో జల కాలుష్యం చేస్తున్నారు. పండుగ సంగతి సరే, మరి పర్యావరణం సంగతేంది? మట్టి గణపతులను పూజించండి, ప్రకృతిని రక్షించండి. రసాయనాలతో చేసిన గణపతులు నాకు వద్దు, మట్టితో తయారు చేసిన గణపతులే నాకు ముద్దు.